హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇక నుంచి డైలీ వీడియోస్ డైలీ వస్తాయండి. అంటే రోజు తప్పించి రోజు అనమాట పెడతాను, డైలీగా అయితే పెడతాను. డైలీ రొటీన్స్ కూడా మనకి బాగానే రీచ్ వెళ్తుంది అనమాట. వ్యూస్ ఒక హండ్రెడ్ నెంబర్స్ అలా చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు అనేసి అనిపిస్తుంది. అయితే మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేసేసేయండి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ లేచి లేవగానే అయితే ఇంకా నేనైతే బ్రష్ అవి ఉంటాయి కదా, అవి చేసేసి ఇక్కడ ఇంటి గుమ్మాలు అయితే కడుగుతున్నానండి. వాటర్తో అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. వాటర్తో క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా గుమ్మాలకైతే మెట్లు ఉంటాయి కదా, మెట్లకైతే చాక్ పీస్తో అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అప్పుడే వర్షం పడిందండి, అందుకే రోడ్డు అంతా తడిగా ఉంది. ఇంకా వర్షం ఆగిపోతుంది కదా అనేసి అయితే నేను మళ్ళీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసి ఇంకా సింపుల్ రంగోలీ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇక నుంచి డైలీ రంగోలీ వస్తుంది. నేను ఏ డైలీ రొటీన్ షూట్ చేసినా కూడా ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. అయితే మార్నింగ్ ఇలా ముగ్గుతోనే స్టార్ట్ అవుతుందండి డైలీ రొటీను. ఒక్కొక్కసారి మార్నింగ్ లేచి లేవగానే నాకు ఇంటి గుమ్మాలు క్లీన్ చేయడం అవ్వదన్నమాట. ఒక్కొక్కసారి టీ పెట్టడం, నెక్స్ట్ వంట ఫాస్ట్గా చేసేయడం అవుతుంది. అవి అయితే అవి షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి ముగ్గు మార్నింగ్ ముగ్గు వేయడం అవుతుంది అనమాట, ఒక్కొక్కసారి అవ్వదు. ఎలా ఉంటే అలా డైలీ రొటీన్ అనేది మీకు తప్పనిసరిగా ఇంకా షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే డైలీ రొటీన్ కూడా పర్వాలేదు చూస్తున్నారు మన సబ్స్క్రైబర్సు. ముందు నుంచి డైలీ రొటీనే కదా. ఈ నేను చేసే షార్ట్ వీడియోస్ ఏంటి అనేసి అంటే ఒక వన్ మినిట్ వీడియో లేకపోతే ఫిఫ్టీ సెకండ్స్, ట్వంటీ సెకండ్స్ అలా సెకండ్స్లో కనుక ఇలా స్కిప్ చేసేస్తుంటారు. సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు కానీ వాచ్ టైం అనేది నాకు పెరగట్లేదు. ఇంకా డైలీ రొటీన్స్ అయితే ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఇక్కడైతే సింపుల్గా నాకు వచ్చిన సింపుల్ రంగోలి అయితే పెట్టుకొని పైన పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నానండి ఫస్ట్లీ. ఆ రోజు డైలీ రొటీన్ అయితే అలా. ఇంకా టీ అన్నీ పెట్టుకొని వీళ్ళకి క్యారేజ్లు అన్నీ ఉంటాయి కదా, అన్నీ పెట్టేసిన తర్వాత బన్నీ బాబు కూడా స్కూల్కి వెళ్ళాక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇంకా వండిన వంట పాత్రలు, టీవి, టిఫిన్లువి, కర్రీవి అన్నీ కూడా అయితే సింక్ నిండిపోయింది. చాలామంది అనుకుంటారు, హస్బెండ్స్ కూడా అనుకుంటారండి, వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఏం పని ఉంటుంది అని.
ఈ ఒక్క వీడియోలో చూడండి, ఇదొక నైన్ మినిట్స్ అలా వీడియో అనమాట. ఈ వీడియోలో మొత్తం వాళ్ళు వెళ్ళిన తర్వాత నా డైలీ రొటీన్ సగం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మొత్తం చూపించాను. అది కూడా మొత్తం వంటగదిలోనే ఉంటుందండి. వంటగదిలోనే మొత్తం పనంతా వంటగదిలోనే ఎక్కువ ఉంటుంది. ఇంకా వంటగదిలోనే పని కాకుండా ఇంకా డైనింగ్ టేబుల్ క్లీనింగ్ అని, ఇల్లు క్లీనింగ్ అని, నెక్స్ట్ ఏవైనా డెకరేషన్ చేసుకోవాలనుకుంటే డెకరేషన్ చేయడం అన్నీ ఉంటాయి. అలా అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, ఎటు వాళ్ళు అటు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా వంట అయిపోయింది కదా, అన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకొని ఉంటాయి కదా మార్నింగ్ కుక్ చేసినవన్నీ కూడా క్లీన్ చేసేసి పాత్రలు అన్నీ అయితే సింక్లో పెట్టేశాను. ఎంగిలి ఏవైనా ఉంటే ఒక బాక్స్ లాంటిది పెట్టుకుంటానండి సింక్ దగ్గర, ఆ బాక్స్లో పెట్టేస్తాను. మళ్ళీ ఎంగిలంతా సింక్లోకి వెళ్ళిందనుకో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందని అయితే ఇంకా సింక్లో గిన్నెలన్నీ కూడా అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను ఫస్ట్. ఇంకా సింక్లో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసి గిన్నెల స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో పెట్టేసి ఈ విండో బ్యాక్ మాకు ఫ్రంట్ సైడ్ అనమాట, వంటగది విండో కనిపిస్తుంది కదా, అటువైపు పెట్టేస్తాను అనమాట గిన్నెల స్టాండు. ఇంకా గిన్నెల పని అయిపోయింది. మార్నింగ్ అంతా వం కుకింగ్ చేశాను కదా, ఆ కుకింగ్ చేసింది ఇంకా టీ అంతా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి. టీవీ అవన్నీ కూడా తీస్తున్నాను అనమాట ముందుగా క్లాత్తో అయితే తీసేసి ఇంకా గ్యాస్ పైన ఉన్నాయి కదా అవి సింక్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ డ్రై క్లాత్తో అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ తడిపేసి గ్యాస్ అంతా కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. మార్నింగే అయితే చాలా వీడియోస్లో చెప్పాను, పాత డైలీ రొటీన్ వీడియోస్లో. మార్నింగ్ అయితే ఇలా క్లాత్తోనే క్లీన్ చేసి పెట్టేస్తానండి. అదే నైట్ అనుకోండి, నైట్ మొత్తం ఈ మిక్సీ ఉంది కదా, మిక్సీ నుంచి మొత్తం ఈ కిచెన్ టాప్ అంతా కూడా క్లీన్ చేస్తాను అనమాట, కిచెన్ ఆ ఏరియా అంతా. లేకపోతే బొద్దింకలండి, డైలీ క్లీన్ చేస్తున్నా కూడా బొద్దింకలు వస్తూనే ఉంటాయి మా ఇంటికి, ఏంటో మరి. ఇంకా గ్యాసు గ్యాస్ ఏరియా మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా గ్యాస్ వండిన ఉన్నాయి కదా ఇవి, ఆ పొయ్యిలు అంటారు, అవైతే కొంచెం టీ నెక్స్ట్ అన్నం ఉడుకుతుంది కదా పొంగు, ఆ పొంగు అంతా కూడా పడిపోయింది అనమాట. అది కూడా క్లీన్ చేసేద్దాము గ్యాస్ మట్లు అనేసి అయితే ఇవి గ్యాస్ పొయ్యిలు అయితే అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ గ్యాస్లు అంట అతను బాగు చేసిన ఉంటారు కదా, ఇవి నార్మల్ గ్యాస్ల కన్నా ఇవి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటండి. చూడడానికే బాగుంటాయి కానీ మంత్లీ ఒక టూ టైమ్స్ అలా నీకు అంటే మీకు ఏదో ఒక ప్రాబ్లం వస్తుందమ్మా అని చెప్పారు. ఒకవేళ కొత్తగా తీసుకున్న వాళ్ళైతే ఆలోచించి ఈ గ్యాస్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా అవి కూడా క్లీన్ చేసుకున్న తర్వాత సింక్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను.
గిన్నెలు క్లీన్ చేశాను, గ్యాస్ క్లీన్ చేశాను అనుకుంటే మాత్రం తప్పనిసరిగా సింక్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. సింకు, ట్యాపు ట్యాపు చూసారు కదా బ్యాక్ సైడు, ఆ ట్యాపు బ్యాక్ సైడ్ అయితే ఎంత క్లీన్ చేసినా అండి వైట్ మచ్చలా అలా ఉండిపోతుంది అనమాట. అందుకని అదంతా సోప్తో క్లీన్ చేస్తుంటాను. ఇంకా అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత గ్యాస్ పైన ఉన్నాయి కదా అవి కూడా పెట్టేశాను. పెట్టేసి నేను గ్యాస్ క్లీన్ చేశాను అంటే తప్పనిసరిగా నేను ముగ్గు అయితే పెట్టుకుంటానండి. అది గంధంతో కానీ పసుపుతో కానీ లేకపోతే చాక్ పీస్తో కానీ ముగ్గు పెట్టాలి, లేకపోతే నాకు అదోలా ఉంటుంది. అలా వంటగదిలో చూసారు కదా వాళ్ళు వెళ్ళాక ఎంత పని చేశాను. ఇంకా అయితే బన్నీ బాబు లంచ్కి వస్తాడు కదా, వర్షం పడుతుందని చెప్పాను కదండి బయట. ఇంకా వర్షం పడుతుంది, వాడు ఓన్లీ రైస్ ఏం తింటాడు, కొద్దిగా రైస్తో అయితే ఇలా ప్రిపేర్ చేసుకుందాము అనేసి అయితే ఇది లంచ్ బాక్స్కి కూడా పనికొస్తుంది ఈ రెసిపీ. ఒకసారి చూడండి. మిల్ మేకర్లు నానబెట్టేసి అందులో ఉన్న వాటర్ మొత్తం రిమూవ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి శనగపప్పు, మినపప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు, పల్లీలు అన్నీ వేసి ఇలా డ్రైగా వేయించుకోండి. నెక్స్ట్ కొద్దిగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి, సారీ అండి ఎండుమిర్చి ఒక సిక్స్ కానీ సెవెన్ కానీ మీ స్పైసీకి తగినంతగా వేసుకోండి. వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసేయండి. ఇలా ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ మొత్తం బాగా చల్లారాలన్నమాట. బాగా చల్ల చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మీకు పులుపు కావాలి అనుకుంటే ఆ మిక్సీ జార్లో ఒక గోలికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఇలా మిక్సీ చేసుకోండి. అంటే ఒక పొడిలాగా వచ్చేటట్టుగా మిక్సీ చేసుకోండి. పొడిలాగా అంటే పొడి పొడిగా ఉండదులేండి, కొంచెం ముద్దగానే ఉంటుంది. అలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీరా, పోపు దినుసులు, మళ్ళీ మినపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి అనమాట, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేయించేసేయండి. వేయించుకున్న తర్వాత ఇంకొకటి ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, మిల్ మేకర్స్ వాటర్ రిమూవ్ చేసి ఉంచారు కదా, ఆ మిల్ మేకర్స్ హాఫ్ లాగా కట్ చేసుకోండి. Meal maker meal maker direct వేయకుండా ఒక మిల్ మేకర్ని హాఫ్ హాఫ్గా చేస్తే ఎలా ఉంటుందో అలా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మిల్ మేకర్ సగం వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకోవాలి. పొడి వేసుకొని ఈ పొడి బాగా కలిసిపోవాలండి. ఇక్కడే మెయిన్ మంట మీడియం సైజులో మాత్రమే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఇలా బాగా కలిసేంతలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకుని చల్లారి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మీ అదే ఈ రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుంటే మిల్ మేకర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇదేంటంటే లంచ్ బాక్స్కి కూడా మీరు పెట్టుకోవచ్చు, పిల్లలకి కొత్తగా ఉంటుంది. ప్రోటీన్ సోయా అంటే మనకి బలం కూడా, పిల్లలకి బలం కూడా. కాకపోతే నువ్వుల కంటెస్టెంట్ అనేది కొంతమందికి ఆ ఫ్లేవర్ ఇష్టం ఉండదు కనుక నువ్వుల కంటెస్టెంట్ వేయించేటప్పుడు కొంచెం తగ్గించుకోండి.
అలా అయితే ఏం కాదనమాట. అయితే ఇక్కడ మిల్ మేకర్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా పులుపు కావాలి అనుకుంటే లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు పైన లెమను పైన అలా లెమను పిండేసుకుంటే సరిపోతుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకోవచ్చు. అయితే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా ఇంకొకరికి షేర్ చేయండి, ఉపయోగపడుతుందన్నమాట. మీ ఇంట్లో పిల్లలు బాక్స్ తీసుకెళ్లే పిల్లలు ఉంటే ఒకసారి ట్రై చేయండి. అయితే బన్నీ లంచ్కి వచ్చాక అయితే పెట్టాను, చాలా బాగుందమ్మా అంటున్నాడు. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.